ఉమ్మడి ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో దెబ్బతిన్న పంటలను వ్యవసాయ మార్కెట్లో తడిసి ధాన్యాన్ని ఇక telangana రైతు సంఘం జిల్లా కార్యదర్శి Bonthu Rambabu పరిశీలించారు. అనంతరం వ్యవసాయ కార్యాలయం ముందు రైతులతో నిరసన చేపట్టారు. ప్రభుత్వం ఎకరాకు ఇరవై ఐదు వేలు నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. అధికారులు సమగ్ర సర్వే వెంటనే జరిపి రైతులకు నష్టపరిహారం ప్రభుత్వం ప్రకటించాలని తెలిపారు. లేకపోతే రైతులను కదిలించి ఉద్యమం చేస్తామని ఆయన హెచ్చరించారు.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం మిచాన్ తుఫాన్తో ఖమ్మం జిల్లాలో వేలాది ఎకరాల్లో వరి పొలం కోత దశకు వచ్చాక నిన్న మొన్న కోతలు కూడా మొదలైనటువంటి దశలో వరి అంతా కింద పడి వరద నీళ్ళలో మునిగిపోయి మొక్కలు వచ్చే ప్రమాదం ఏర్పడ్డది. అదేవిధంగా మిర్చి తోటలు కూడా కింద పడిపోయినాయి, వాటిని కాపాడుకోవడం కూడా కష్టం. దీంతో కూడా అరకొరకు ఉన్నటువంటి పత్తి కూడా ఇవాళ పత్తి కూడా ఖరాబ్ అయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే మొక్కజొన్న కూడా రబీ కాలంలో మొన్న నవంబర్ సీజన్లో వేసినటువంటి పెసరు వేసి మొక్కజొన్న వేసి, అదేవిధంగా ఖాళీ భూముల్లో కూడా మొక్కజొన్న వేసినటువంటి ఉన్నాయి. పత్తి కూడా కొన్ని పీకేసి మిర్చి కూడా చెడగొట్టి, అంటే మిర్చి కూడా గుబ్బ తెగులు వచ్చి వాటిని కూడా తొలగించి మిర్చి వేసిన మొక్కజొన్న వేసినటువంటి అన్ని కూడా కింద పడిపోయినాయి. విపరీతమైనటువంటి నష్టం కోట్లలో ఇవాళ రైతులకు జరిగింది. వెంటనే వ్యవసాయ శాఖ ద్వారా ప్రభుత్వం సమగ్రంగా సర్వే చేసి సర్వే సర్వే నెంబర్ వారీగా ఎవరైతే సాగుదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పేర్లు నమోదు చేసి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు తగ్గకుండా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు డైరెక్ట్గా ఖమ్మం జిల్లా బోనకల్లో వచ్చి ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి మొక్కజొన్నకి ఇచ్చారు. ఆ ఆ సందర్భంలో కూడా కొంతమంది పేర్లు ఆ రోజు ఎక్కలేదు, అసలు రైతులే మిస్ అయినాయి. సాగు చేయనటువంటి అధికార పార్టీ ప్రలో అధికార పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో కొంతమంది రైతులు లబ్ధి పొందినటువంటి జాబితా కూడా పైనసారి వచ్చింది. వాటిని కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయినాం. అలా కాకుండా వాస్తవ సాగుదారులు ఎవరైతే ఉన్నారో, పంట ఎవరిదైతే దెబ్బతిన్నదో వాళ్ళకి నష్టపరిహారం అందేటట్టు కూడా ఎలాంటి అవకతవకలు లేకుండా సర్వే జరగాల్సినటువంటి అవసరం ఉంది. నష్టపరిహారం అందించాలి.
అకాల వర్షాల వల్ల, ఈ తుఫాను వల్ల రైతులు రైతుల పంటలు, ముఖ్యంగా వరి పంట ఒక్క రూపాయి కూడా రైతు భూమిలోంచి తెచ్చుకునే పరిస్థితి లేదు.
ఏ రామకృష్ణ.
అదేవిధంగా చేతికొచ్చినటువంటి మిర్చి, ఆఖరి దశలో ఉన్నటువంటి పత్తి, మొక్కజొన్న చేలు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. పెసర చేలు కూడా కొంతమంది రైతులు వేశారు. మొక్కజొన్న చెడిపోతే, మిర్చి చెడిపోతే ఆ ఆ పెసర చేలు కూడా దెబ్బతిన్న పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం తక్షణమే ఆదేశాలు ఇచ్చి ప్రాథమిక అంచనా వేయించి రైతులందరికీ నష్టాన్ని తక్షణమే తక్షణ సహాయం కింద ఎకరానికి పాతిక వేలను సరే ప్రకటించింది. రైతు కోలుకోలేని పరిస్థితి. దీన్ని ప్రభుత్వం అత్య అత్య అత్యవసరంగా జోక్యం చేసుకుని వ్యవసాయ శాఖకు ఆదేశాలు ఇచ్చి రైతులకి ఉపశమనంగా ఇది సర్వే చేయించి ఆ వరి పొలాల్లో రైతుల యొక్క తీవ్ర ఆవేదనని మీరు ప్రభుత్వం అర్థం చేసుకుని తగిన ఆదేశాలు ఇచ్చి చర్యలు తీసుకోవాలని రైతు.